హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు ఓ సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ రోజు అయితే మీకు దట్టమైన అడవి మధ్యలో నివసించే ఒక కుటుంబాన్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాము. ఈ కుటుంబము ఈ దట్టమైన అడవి మధ్యలోనే నివసించడానికి గల కారణం అయితే ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకోబోతున్నాము. మనమైతే వెళ్ళి ఆ కుటుంబాన్ని అడిగి తెలుసుకుందాం. ఎటువంటి రోడ్ సౌకర్యం లేదు, ఇంటికి అసలు కరెంటు ఉందో లేదో కూడా తెలియదు. కానీ ఆ దట్టమైన అడవి ప్రాంతంలో నివసించడానికి గల కారణం అయితే మనం అడుగుదాం. దీన్ని ఒక ఊరుగా మనం పరిగణించలేము. ఒకే ఒక కుటుంబం అయితే ఆ అడవి మధ్యలో ఉంటుంది. ఆ ఇంటికి చేరుకోవాలంటే నడుచుకుని వెళ్ళాలి, అది కూడా అడవి మధ్యలోనే మనం నడుచుకుని వెళ్ళాలి. మీకు ఈ రోజు అయితే మీకు చూపిస్తాం ఆ అడవి ప్రాంతం కూడా ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోకి లైక్ చేసి, అలానే మన గిరిజనులకు సంబంధించిన వీడియోస్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన Araku Tribal Culture అనే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇప్పుడు మనం అయితే స్టార్ట్ అవుదాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ ఊరికైతే నడుచుకుని వెళ్తున్నాము. ఇదిగో కిందనైతే అమ్మ వాళ్ళు కర్రలు అయితే తీసుకెళ్తున్నారు. పైన అయితే ఒక ఊరుంది, జామగూడ. అమ్మ మీది జామగూడ అమ్మా? జామగూడ అమ్మ వాళ్ళు కర్రలు తీసుకెళ్తున్నారు, చూసారా? ఇదిగో ఇంకా ముందుకు వెళ్తే ఇంకా దట్టమైన అడవులు అయితే మనకు కనిపిస్తాయి. ఆ అడవి మధ్యలోనే మనం నడుచుకుని వెళ్ళాలి. గణేష్ అయితే తీసుకెళ్తున్నాడు. పైగా ఏంటంటే గణేష్ అయితే మంచిగా రెడీ అయ్యాడు అనమాట ఈరోజు. ఏ పెళ్లి చూపులకి వెళ్తున్నాడు. ఆ ఊర్లోనే ఒక అమ్మాయిని అయితే చూద్దాం అనుకుంటున్నాం. అంటే ఆ ఇంటికి ఏదో అమ్మాయి ఉందంట, అడుగుదాం. ఆ ఆంటీ వాళ్ళ కూతుర్ని కట్టబెడదాం.
అది ఓకే. ఇదే అనుకుంటాం మనం చిట్టంపాడు వాటర్ ఫాల్ ఒకటి చేసాం కదా,
ఇదే వాటర్ కరెక్టే.
ఇదే.
అవునవును ఫ్రెండ్స్, మనము ప్రీవియస్లో ఒక వీడియో చేసాం కదా చిట్టంపాడు వాటర్ ఫాల్స్ అని. ఆ వీడియోలోనే కనిపించే వాటర్ ఫాల్స్లో ఉన్న వాటర్ ఇదనమాట. ఇదిగో చూడండి, మేమైతే దీన్ని గడ్డ అంటాం.
ఇక్కడ చూసే పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి చూడు, జామకాయలా
ఏం కాయలు? అవును రా, ఇది రేపిల్స్లో ఉన్నాయి కదా పెద్ద పెద్దగా. ఇదిగో ఫ్రెండ్స్, కిందన కూడా పడి ఉంది. ఒకసారి తీరాజు, ఒకసారి తీ తీ ఇది కాయ తీయం.
ఇది బోహలుడు ఉన్నాయి బాబు ఇవన్నీ అవి
మా కొండ బస్సులు అయితే ఊవకాయ అంటారు. చూడండి, అక్కడ ఒక కాయ ఉంది, అక్కడ ఒక కాయ ఉంది, ఉన్నాయి.
ఉన్నాయి బా దగ్గరికి.
సరే, ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వర్షం ఉన్నాయి ఇంకే రౌండ్గానే.
ఇది తినేది అయితే కనుక భలే గున్ను కదా రాజు. ఏదో అవతార్ మూవీలోనే తింటుంటాడు చూసేవా,
కరెక్ట్ కరెక్ట్ ఏదో ఫ్రూట్ ఫ్రూట్
బాగుంటది. అవును ఫ్రెండ్స్, ఇది కాలువ అయితే ఈ విధంగా ఉంది చూడండి, కాలువ ఇది. ఈ కాలువ దాటి వెళ్ళాలి ఆ ఇంటికి వెళ్ళాలంటే. ఇదిగో పైన అయితే ఈ విధంగా ఉంది, చాలా అందంగా ఉంది కదా. మనమైతే దిగాలి జాగ్రత్తగా. ఏంటి
అరటి చెట్లు ఉన్నాయి పద అరటి చెట్లు ఏం బాగుంటాయి.
ఏది కాయలు ఉన్నాయా? సో ఫ్రెండ్స్, ఈ కాలువ గట్టంటే అయితే చూడండి అరటి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. కాయలు కూడా ఉంటాయి అనుకుంటాను. పద, వద్దులే మనకు అవి. పదండి పదండి, చీకటి అయిపోద్ది మనం. ఫ్రెండ్స్, మనం రిటర్న్ అయ్యేసరికి చీకటి పడుద్దో ఏంటో తెలియట్లేదు.
అవుతుందేమో బా, అంటే తొందరగా ఇదైపోతుంది కదా, ఇంకా చీకటి పడుతుంది.
చూడండి ఏ విధంగా ఉందో ఈ యొక్క మార్గం అయితే. మీరు స్వెటర్ అయినా తీసుకొస్తే బాగుంది కదా రాజు.
లేదు నేను ఎర్లీగా వచ్చేస్తామేమో అనుకున్నాను.
ఎర్లీగా వచ్చేస్తాం అనుకున్నావా?
అందుకనే తేలేదు.
సరే పదండి.
ఇలా కిందకి వెళ్తే అదే చిట్టంపాడు వాటర్ ఫాల్.
ఈ కిందికి ఉందా చిట్టంపాడు వాటర్ ఫాల్స్?
అవునవును, కిందకే.
కనిపిస్తుందా మనకు? ఫ్రెండ్స్, మీకు ఒకవేళ కనిపిస్తే చిట్టంపాడు వాటర్ ఫాల్స్ కూడా చూపిస్తాను.
కనిపిస్తుంది.
మనకు వీడియో కూడా చేసాం డెడికేటెడ్గా ఆ వాటర్ ఫాల్స్ గురించి. మనకు కనిపిస్తే మాత్రం ఒకసారి ట్రై చేద్దాం. రాజు, ఇదే ఊరా?
ఏం బా, ఏమో ఇల్లు అయితే ఇక్కడ ఒకటి ఉంది ఇది.
ఇదే ఇల్లా? ఇంది అక్కడ ఒక ఇల్లు అయితే ఉంది. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇది అనమాట ఒక రేకిల్లు అయితే ఉంది. ఇక్కడ కూడా బాగానే ఉంది. మనం వెళ్ళే ఇల్లు అయితే ఇది కాదు, ముందుందంట. అక్కడికి వెళ్దాం ఒకసారి. కొండలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. చాలా చాలా అందంగా కనిపిస్తున్నాయి మనకేంటంటే ఇప్పుడు మనకు సూర్యాస్తమయం అవుతుంది కాబట్టి చాలా చక్కగా కనిపిస్తాయి. అడిగి తీసుకొచ్చిన మేకలు. నానా, మీది ఏ ఊరు నాన్న?
జామగూడ.
జామగూడనా? ఆహా, ఓకే ఓకే, సరిపోదండి. ఓకే ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్దాం. ఈ బాబు అయితే కర్రలు మోసుకొస్తున్నాడు, మీకు చూపిస్తాను ఆగండి. చూడండి ఎంత కష్టపడుతున్నాడు. మరి నీ పేరు? నీ పేరు ఇని ప్రణయ్.
ఓకే,
నీ పేరు ప్రణయ్. దిగుసుండ్రేగానా? దూరంనేనా దగ్గరనా?
దిగ్గు మరింగ్ తోర్ దిన బాగా సుండ్రి.
అడిగి వేస్తే ఇంకా సరే కిందకి వెళ్ళాల్సిందే. సరేనా?
మీరు కోడి తోస్తి మన బనా ఎండ్ర దిగ్గు సుండ్రు.
సరే ఫ్రెండ్స్,
ఓలే ఇబ్బే ఇరు మంచినారా?
సరే.
ఇక గద్దె కదా బే ఇయర్ మన్నారా ఇరు బా?
మీరు సిల్లేరు.
ఓలే సరే
ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలంట. సరే పదండి, ఇంకా తప్పదు, నడుద్దాం నడుద్దాం.
రండి. కొండలు వాగులు వంతెనలు
ఈరోజు కొండలు వాగులు వంకలన్నీ నడిచేద్దాం ఈరోజు. చూడండి కిందనైతే ఏ విధంగా ఉందో, సూపర్ సూపర్ సూపర్. ఆ సీనరీ మాత్రం సూపర్.
అదే చిట్టంపాడు వాటర్ ఫాల్.
ఇదే చిట్టంపాడు వాటర్ ఫాల్స్ అనమాట. కిందనైతే మనకు చిట్టంపాడు వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. మీకు టైం లేక చూపించట్లేదు. ఇక్కడ నుంచి మనకు చిన్నది కొద్దిగా ముందుకెళ్తే మాత్రం అది కనిపిస్తుంది. టైం అవుతుంది, ఇంకా వీలైతే ఎప్పుడైనా ట్రై చేద్దాం పదండి. ఇక్కడ కూడా చిన్న ఒక ఇల్లు అయితే ఉంది. ఒకసారి దీన్ని కూడా ఒకసారి టచ్ చేద్దాం. ఇదిగో ఇక్కడ చూసారా, ఇక్కడైతే పొగ పెడుతున్నారు అమ్మవాళ్ళు.
ఎక్కడ ఉంటున్నారు మీరు?
అన్న ఇక్కడ ఉంటారా మీరు? ఓహో, ఇక్కడ మామూలు ఇట్లా ఇది దేనికి కట్టుకున్నారు ఇట్లా?
పొలాల కోసం, పొలాలు గార్రు
పొలాల కోసమా? ఓకే. సో ఫ్రెండ్స్, మన వాళ్ళు ఏంటంటే ఈ యొక్క అడవిని వీళ్ళు ఇలా మనకు పోడు వ్యవసాయంగా చేసుకోవడానికి పొలాల్లో తయారు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి ఇక్కడ చిన్న ఒక మంచి అంటాం కదా మనం, కాపుకి వస్తాం, అలా తయారు చేసుకున్నారు.
గుడిసెలాగా.
గుడిసె అనమాట ఇదిగో. ఓకే, పొగ వస్తుంది, ఏదో పెట్టున్నారు అన్న వాళ్ళు. ఓకే ఓకే అన్న, కిందికి వెళ్ళొస్తాం.
సరేనా? సరే.
ఫ్రెండ్స్, మనం కిందికి వెళ్దాం. పైన చూడండి హల్లెలూయా పర్వతాలు ఉన్నాయి మా ముందర. అవతార్ సినిమాలోని హల్లెలూయా పర్వతాలు ఉంటాయి అనమాట అక్కడ.
ఇక్కడ వాటర్ అనమాట, వాటర్ ఫ్లో అవుతుంది. చూడండి, మనకు వైట్ కనిపిస్తుంది కదా డాట్ లాగా, సూర్యుడు.
బావా చూసేది మన ముందర అయితే ఒక గుడిసె అయితే ఉంది, గుడిసె.
అవునవును
ఆవులు కూడా అక్కడ కట్టున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఒక గుడిసె ఒకటి ఉంది చూడండి. ఇక్కడ చాలా ఎత్తులో ఉంది, కొండల నడుమ ఇది ఒక గుడిసె ఉంది. ఈ గుడిసె ఏంటంటే పశువుల సాలనో లేకుంటే మరేంటో ఒకసారి చూద్దాం. లేకుంటే పశువుల్ని ఇక్కడ ఉంటారంటవా?
కాదు ఉంటున్నారేం బా?
ఇది కాదనుకుంటున్నాను రాజు. అయ్యర్ మనరా ఫ్రెండ్స్, ఇదైతే ఇల్లు అయితే కాదనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈతగడ్డి
ఇదైతే ఇల్లు అయితే కాదు, ఇదేంటంటే ఒక చిన్న పశువుల సాల అనమాట. పశువులను అయితే తీసుకొచ్చి ఇక్కడ కడుతున్నారు. చూసారా, బయట అయితే ఇక్కడ పశువులు ఉన్నాయి ఒక రెండు. ఇవి మనకు దున్నే ఎద్దులు అనమాట, దుక్కుటెద్దులు.
చూడు, భయపడతాయి
ఇక్కడైతే పెట్టి అయితే వీళ్ళు కిందికి అయితే వెళ్తున్నారు. ఆ ఆవులకు పెట్టేటువంటి గడ్డి అయితే ఇది ఉదయం పూట పెడతారు. ఇది అక్కడ కనిపిస్తుంది కదా ఇల్లు, మీకు కనిపించట్లేదు అది. అక్కడైతే మనం వెళ్ళాలి, అక్కడైతే ఇల్లు ఉంది అది. ఓకే, అక్కడికి వెళ్దాం మనం, పదండి
దారిలాగా. దిగ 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 దిగ
ఇలాగ ఇలా కింద నుండి
ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా
లేదురా.
ఇలాగ ఎలాగ.
ఉన్నాయో కొండలు అయితే చాలా బాగున్నాయి. ఓకే, దిగుదాం.
బాయ్ నాన్న.
బాయ్ రా, మళ్ళీ వస్తాం రా నాన్న. బాయ్ బాయ్, మీ దగ్గరకు వెళ్తున్నాం. రాజు మనకు ఆ ఇంట్లో ఉంటారా లేదో ఈ టయానికి. ఓరి మంచి పైన మంచి పూలు ఉన్నాయిరా, మంచి వాసన వస్తుంది, మంచి తేనె తేనె వాసన వస్తుంది.
అవును బా, బంతి పూల్లో ఉన్నాయి.
ఇదిగో ఒకసారి చూపించగలమా?
అందలమేం బా.
ఒకసారి చూడు రాజు, ఏదైనా లాగడం వద్దా?
చూడు చూడన్న కర్ర చూడు, కింద కింద నుండి
ఒకసారి మనల్ని చూపించడానికి ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పూలు అయితే ఉన్నాయి, చాలా చాలా స్వీట్గా అనమాట. అంటే మనకు తేనె ఏ విధంగా మనకు వాసన వస్తుందో అంత స్వీట్గా అయితే వాసన వస్తుంది.
అవుతుందా చూడు, కిందకి వెళ్ళిపోతావు అయినా వస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త
Wow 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 wow, so nice.
కదా, మంచి వాసన వస్తుంది కదా.
చాలా బాగుంది అవును బా.
పురుగులుంటే చూడు, ముక్కులు వెళ్ళిపోతాయి.
మనకేంటంటే తేనె మనకు ఏ విధంగా మనకు వాసన వస్తుందో అంత మంచి వాసన వస్తుంది అనమాట. ఇది
నేను ఒకటి తీసుకుంటాను ఇంకా.
చాలా బాగుంది,
సారీ ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను తీసుకుంటున్నాను,
తీసుకో.
ఏం చేసుకుంటావు?
పట్టుకుంటా ఆస్వాదిస్తా,
ఆడు
సరే.
వాసన ఆస్వాదిస్తా.
మెడలో పెట్టుకుంటాడు ఇప్పుడు.
బావా ఇది ఆ ఇల్లు అయితే ఇక్కడ ఉంది, అది కనిపిస్తుంది చూడు, దగ్గరికి అయితే వస్తుంది.
పదండి వెళ్దాం. ఇంట్లో ఎవరు ఉన్నారో లేదో కూడా తెలియదు ఫ్రెండ్స్ మనకు.
లేకపోతే వచ్చిందంటే వేస్ట్ కదా.
టైం అయితే ఈ టైంకి అయితే ఉంటారు, బట్ ఎవరైనా ఉన్నారో లేదో చూద్దాం. ఒకవేళ లేకుంటే చాలా చాలా కష్టమంతా కూడా వ్యర్థమైనట్టు ఉంటుంది. చూడండి ఎలా ఉందో కిందనైతే చిన్నది. ఎందుకు అమ్మో అరుస్తున్నాయిరా
ఫ్రెండ్స్ అయితే ముందే ఉన్నారు, మన ఫ్రెండ్స్ అయితే ముందే పలుకుతుంది.
మన ఫ్రెండ్స్ అయితే ముందుగానే మనకు పసిగట్టి మాకైతే ఇంకా స్వాగతం పలుకుతున్నాయి. Welcome to my mother land అంటున్నాయి అవి. పైన చూడండి ఫ్రెండ్స్, పైన అయితే మనకు ఇవేంటంటే మీకు తెలిసే ఉంటుంది, మేమైతే వీటిని డోకి అంటాం. అంటే డోకికి తయారు చేసుకుంటాం అనమాట. దీన్ని అంబలి వండడానికి, తర్వాతనేమో స్నానం చేయడానికి కూడా ఉపయోగిస్తాం. లాగు రోజు చూపిద్దాం ఒకసారి, లాగు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకు ముదిరిపోయాయి. ఇవి కూడా ఆనపకాయలే, సొరకాయ అంటాం కదా ఇది. దీన్ని కూరగా తయారు చేసుకుంటారు లేతగా ఉన్నప్పుడు. ఇక్కడ జారుతూ మాత్రం మనకు అయిపోద్ది. ఇక్కడేంటి చూసారా, తపేలాలు కూడా ఉన్నాయి, పాత్రలు కనిపిస్తున్నాయి, వంట పాత్రలు. ఇదే మనకు ఆ ఇల్లు.
ఎవరు లేరా? వారు తాళం వేసారా?
సరిపోయింది.
ఓ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే తాళం వేసి ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
అది
అయ్యో,
ఇదిగో బా కిందకి అమ్మగారు అయితే అటు నుంచి వస్తున్నారా?
వస్తున్నారా?
గడ్డకెళ్ళి ఉండరు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అమ్మగారు అయితే వస్తున్నారు. ఇదిగో మీకు కనిపించట్లేదు, వస్తే మీకు చూపిస్తాను. ఓకే, అమ్మగారు అయితే
మొత్తానికైతే నేను అనుకున్నాను బా ఇంట్లో ఎవరు లేరు, ఇంకా అయిపోయింది అనుకున్నాను నేను.
ఇంత దూరం నడిచొచ్చాక 3 కిలోమీటర్ దగ్గర నడిచొచ్చాం ఫ్రెండ్స్ మేమైతే.
ఇంత దూరం వచ్చాం కదా మరి. అవును,
అమ్మగారు అయితే వస్తున్నారు, చూద్దాం, అడుగుదాము. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ ఇల్లు అయితే ఈ విధంగా ఉంది, చూస్తున్నారా? ఇక్కడైతే మాకు ఒక కుక్క ఒకటి కనిపించింది, ఒక పిల్లి పిల్ల ఒకటి కనిపించింది. పిల్లి పిల్ల చూడండి ఎంత చిన్నగా ఉందంటే చాలా బ్లాక్ ఉంది. రే రే నీకేం చేయమరా, రే we are friends రా, రారా. ఓ ఓయ్ ఉండరా, అది పారిపోతుంది, ఇది భయపడుతుంది రాజు. అమ్మ ఇక్కడ ఉంటారా మీరు?
ఇక్కడ ఉంటాం.
ఇదే ఇల్లా?
ఇది
నీళ్ళ కోసం కిందికి వెళ్తున్నారమ్మా?
కిందికి
ఆహా, కాలువ ఏమైనా ఉందా? అంటే గడ్డ ఏమైనా ఉందా?
గడ్డ ఉంది, ఊట చేస్తుంది ఊట.
గడ్డ ఉంది. ఏంటమ్మా ఊట వస్తుందా? ఒక్క ఇల్లు కాబట్టి అంత కొలాయి కానీ సదుపాయం ఏమి ఉండదు. అమ్మ వాళ్ళు అయితే కిందన ఊట ఉందంట, ఊటకెళ్ళి వాటర్ అయితే తీసుకొస్తారు. ఇదిగో.
చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది.
ఏంటమ్మా చాలా ఇబ్బందా?
నీళ్ళు మోయడము, నీళ్ళు మోయడం మరి.
కింది నుంచి మీరు తీసుకొస్తున్నారు కదా. అవును ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే అమ్మగారు చాలా కింది నుంచి అనమాట. మీకు ఇది కనిపించట్లేదు సరిగ్గా, కానీ కిందన ఒకటి ఉందన్నమాట. చాలా లోతుకి దిగాలి మనం, అంటే చాలా కిందికి దిగాలి. అక్కడి నుంచి అయితే వాటర్ అయితే తీసుకొస్తున్నారు అమ్మలు అయితే.
ఒక 400 మీటర్లు ఉంటుంది.
చాలా దూరము. మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటమ్మా? ఇంత అడవి మధ్యలోని ఒకే ఒక కుటుంబము ఇలా.
భూమి కూడా మాకు లేదు కదన్నయ్య అక్కడ ఊరికి కదా మరి.
ఊర్లోని భూమి లేదా?
లేదు.
అందుకోసమని ఇక్కడ ఉంటున్నారా? ఇక్కడ భూములు ఉన్నాయమ్మా మీకు?
ఇదే భూమి మాది.
ఈ కిందన ఇవేనా మీవేనా?
మాది.
సో ఫ్రెండ్స్, కిందన కనిపించేవంతా కూడా అమ్మ వాళ్ళదే. ఇక్కడ ఎవరెవరు ఉంటారమ్మా?
మా ఆయన కూడా.
ఆహా, మీ ఆయన మీరు ఉంటారా? పిల్లలు ఎవరు లేరమ్మా?
పిల్లలు లేరు.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఈ ఇంట్లోని?
ఒక 10 సంవత్సరాలు అవుతుంది అన్నయ్య.
10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. చూడండి, అమ్మ వాళ్ళు అయితే 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, పైన అయితే ఏ విధంగా ఉందనేది. కొండల మధ్యలోనే, అది కూడా చాలా ఎత్తైన ప్రాంతంలో ఉంటున్నారు అమ్మ వాళ్ళు అయితే. చుట్టూరు కూడా కొండలే కనిపిస్తాయి చూడండి ఒకసారి. చుట్టూరు కూడా కొండలే ఉంటాయి, మధ్యలోనే ఈ అమ్మ వాళ్ళు ఒక ఇల్లు ఒకటే ఉంటుంది.
ప్రతిరోజు కూలికి వెళ్తాను.
ఆహా, కూలికి వెళ్తారా? ఇప్పుడు రేషన్ కానీ తీసుకోవాలంటే ఎలా వెళ్తారమ్మా మరి? చాలా దూరం కదా.
ఈ దమ్కులు దగ్గర కొంచెం.
దమ్ము ఇక్కడ నుంచి దమ్ముకు వెళ్తారా? ఎంత దూరం ఉంటుందమ్మా ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి నడవడం అంటే గంట పడుతుంది
గంట పడుతుందా? ఆహా, అంటే 2 గంటలు వెళ్ళడానికి రావడానికి.
రావడానికి.
అక్కడ వెళ్ళి మీరు రేషన్ తీసుకుంటారా? బియ్యం కానీ సరుకులు ఏమైనా? మరి సంతకంటే ఏ సంతకి వెళ్తారు?
బియ్యం ఎటు తీసుకోము కానీ మరి ఇంటికే పండించి తింటాం మేము.
ఆహా, అంటే బయట తీసుకుని తక్కువ, మీరు ఇంట్లోనే పండించుకుంటారు అంతా కూడా. ఏటేటి పండిస్తారమ్మా మీ ఇక్కడ ఈ కొండల్లో?
మరి పండుతూ మరి ఈ సంవత్సరం వర్షం లేదు కదా అన్నయ్య, మరి అందుకే పప్పులేటి కూడా పండలేదు.
నాన్న మీరే ఉంటున్నారు. ఎప్పుడైనా అనిపించిందా మేము కూడా పైన ఉంటే బాగున్ను అందరితో కలిసి అని అనిపించిందా?
లేదన్నయ్య, మరి అనిపించలేదు, అలవాటు అయిపోతుంది కదా, ఇదే బాగుంది.
అనిపించలేదా? ఇక్కడ ఉంటున్నారు కదా ఇప్పుడు, మీకు ఏమైనా ఇబ్బంది కనిపిస్తుందా? ఏ ఇబ్బందులు ఉన్నాయి మీకు ఇక్కడ?
ఏం లేదన్నయ్య, ఇబ్బంది లేదు ఏం దానికి కూడా.
అదే ఇందాక మీరు వచ్చేటప్పుడు వాటర్ తీసుకొస్తున్నారు కదా చాలా కింది నుంచి.
వాటర్కి మరి కొద్దిగా బాధ.
వాటర్ దొరకదా సరిగా?
దొరుకుతుంది కానీ మరి కిందికి వెళ్ళాలి కదన్న మరి.
చాలా కింది నుంచి తీసుకురావాలి.
కింది నుంచి తేవాలి మరి.
ఫ్రెండ్స్ ఒకసారి అమ్మ వాళ్ళ ఇల్లు అయితే లోపల చూద్దాం, వెళ్దాం ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటి లోపల. లైట్ వేయండి రండి ఒకసారి. తలుపు అయితే ఈ విధంగా చెక్కలతో ఈ విధంగా చేసుకున్నారు, చెక్కలతో ఈ విధంగా చూసారా. ఇక్కడైతే అమ్మ వాళ్ళు, మీరు ధాన్యం పండిస్తారమ్మా?
దాని
ధాన్యం పండిస్తారా? ధాన్యం పండిస్తారేమో. ఇక్కడేమో ధాన్యం అయితే ఉంది ఈ చేట పైన చూడండి ఇదిగో. తర్వాతనేమో బస్తాలు ఉన్నాయి, ఇక్కడ ధాన్యం ఉన్నట్టుంది. కరెంట్ లేదమ్మా ఇంటికి?
లేదన్నా.
ఓహో, పోల్స్ లేదు కదా ఇక్కడ, కరెంటు ఇక్కడ రావాలంటే చాలా కష్టంలే.
కష్టం.
సో ఫ్రెండ్స్ ఇది చాలా చాలా చిన్న ఇల్లు, చిన్నగా కట్టుకున్నారు అంతే. ఒక చాలా తక్కువ ప్లేస్ ఉంది లోపల కూడా. పెట్టెలు ఉన్నాయి బట్టలు పెట్టుకోవడానికి అనుకుంటాను. ఇవి బట్టలు అనుకుంటాను అమ్మ వాళ్ళది. ఇంతే ఇంతే ఫ్రెండ్స్, ఇంకా లోపలైతే ఏం లేదు, అంత స్పేస్ కూడా లేదు లోపల. ఇది ఇక్కడైతే వాళ్ళు పండించుకున్నటువంటి ధాన్యం కానీ ఇవంతా కూడా పెట్టుకున్నారు. ఇవంతా చోళ్ళు కూడా ఉన్నట్టున్నాయి, చోళ్ళు కూడా ఉన్నాయమ్మా ఇది.
చోట్లు కూడా ఉన్నాయి.
చోళ్ళు కూడా పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు. ఇక్కడ కరెంట్ అయితే ఉండదు, దాన్ని బట్టి ఇక్కడ చిన్న లైట్ అయితే తీసుకున్నారు. చూసారు, ఇది చార్జబుల్ బ్యాటరీ అనమాట, అంటే మనకు లైట్. చాలా చిన్నగా ఉంది ఇల్లు అయితే. ఇక్కడే అమ్మ వాళ్ళు ఉంటారు చూడండి పైన అయితే. మీకు చీకటి కదమ్మా, భయం ఏమి అనిపించదా? జంతువులు ఏమన్నా రావా?
వస్తా అన్నయ్య, వస్తే కూడా మరి అలవాటు అయిపోతుంది కదా.
ఫ్రెండ్స్ ఇది జల్లెడి అనమాట, మేమైతే జల్లెడి అంటాం. ఓ పడిపోయింది ఏదో. ఇదేంటంటే ఏదైనా చోళ్ళు ఏదైనా చేస్తే మనకు దీన్ని జల్లించుకోవడానికి అనమాట. రాళ్ళు పిక్కలు ఉంటాయి కదా, అవి పైన ఉండిపోతాయి, ఆ చిన్న చిన్న గింజలన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి. దీంతో ఇలా జల్లించుకుంటారు ఇలాగా. చూడండి ఏ విధంగా ఉందో, మంచిగా ఉంది.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది మరి ఇది.
ప్రతి ఇంట్లోనే ఉంటాయి ఇవి. ఇంతే ఫ్రెండ్స్, పెద్ద స్పేస్ అంటే ఏం లేదు అమ్మ వాళ్ళు అయితే. చూసారు కదా చిన్న మూటలు ఉన్నాయి, అంటే బియ్యం బస్తాలు ఇవన్నీ పెట్టుకున్నారు ఇక్కడ, అంతే తప్ప ఇంకా పెద్దగా ఏం లేవు లోపలైతే, అంతే. ఇదిగో అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ వండుకునేటువంటి పాత్రలు ఉన్నాయి, అన్నం మీద వండుకుని ఉన్నారు అమ్మ వాళ్ళు. రాళ్ళతో ఈ విధంగా అయితే కట్టుకున్నారు అనమాట, చిన్న పొయ్యిలాగా ఇక్కడే వండుకుంటారు. ఇదిగో కారం ఏదైనా నూరుకోవడానికి మా ప్రాంతాల్లోనైతే ఇవి ఉంటాయి అనమాట. మేమైతే మిరంగ్ పనుకుంటాం దీన్ని, చూసారా, దీంతోనే నూరుకుంటారు. ఇలాంటి ఫారెస్ట్లోని చాలా పీస్ఫుల్గా ఉంటుంది, కానీ కొన్ని సౌకర్యాలు అయితే మనకు ఉండవు. రోడ్డు కానీ వాటర్ కానీ మనకు ఎలాంటి కరెంట్ కానీ ఇవి అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి మనకు.
తీసురా తీసురా, ఒకసారి తీసురా. ఫ్రెండ్స్, మీకు ఇందాక డోకి అన్నాం కదా, ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేస్తారనమాట. చూడండి, చాలా బాగుంటది, చాలా కొత్తగా ఉంది ఇది.
చాలా బాగుంది ఇది.
దీంతోనే నీళ్లు తాగడము, తర్వాతనేమో స్నానం చేయడము, తర్వాత అంబలి వండడానికి ఎక్కువ ఉపయోగిస్తారు దీంతోని. కదమ్మా, మీరు దీంట్లో అంబలి వండుతారా మీరు కూడా? ఇదంతా కూడా తీసాక మనకు మంచి పాత్రగా తయారవుద్ది, చాలా బాగుంటది. ఇక్కడ వాటర్ పోసి ఇటు నుంచి తాగాలన్నమాట, మంచిగా ఉంటుంది ఇట్లా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో. అమ్మోళ్ళు అయితే ఒకే ఒక కుటుంబము ఈ కొండ మధ్యలోని ఇలాంటి ప్రాంతాల్లోనైతే నివసిస్తున్నారు. చాలా ఎత్తులో ఉంది ఆ ఇల్లు అయితే. ఇల్లు కూడా చూసారు కదా, లోపల కూడా మీకు చూపించాం. చాలా తక్కువ స్పేస్ లోనే ఆ ఇల్లు అయితే ఉంది. మాకైతే చూస్తే లోపల చూస్తే చాలా చిన్నగా అనిపించింది. ఇలాంటి ప్రాంతాల్లోనైతే అమ్మోళ్ళు అయితే ఉంటున్నారు. అమ్మోళ్ళు అయితే ఇక్కడ ఉండడానికి బాగుంది. మేము ఆ పైన అయితే ఊర్లో వెళ్ళి ఉండడం కన్నా ఇక్కడ మాకు చాలా ప్రశాంతంగా ఉంది. కాకుంటే మాకు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి. కరెంట్ కానీ తర్వాత వాటర్ కానీ మాకు లేదు. వాటర్కి అయితే చాలా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం తప్ప కరెంట్ లేదనే బెంగ అయితే కానీ మాకైతే లేదు. చాలా బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు జంతువుల భయం అయితే ఉంటుంది కానీ మరీ అంత కాదు, కానీ బాగుంటుంది. ఈ లైఫ్ బాగుంది అని చెప్తున్నారు. ఇలా ఒంటరిగా ఒక లైఫ్ని ఇష్టపడడానికి కారణం ఏంటంటే ఉన్న ఊర్లోని భూములంతా ఉండవు చేయడానికి. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే భూములు ఉంటాయో చేయడానికి ఇలా కొండ ప్రాంతాల్లో వచ్చి పోడు వ్యవసాయం చేస్తూ అక్కడైతే జీవనాన్ని సాగిస్తుంటారు. మా గిరిజన ప్రాంతాల్లో ఇలాంటి కుటుంబాలు కూడా ఉంటాయని చూపిద్దాం అనే ప్రయత్నమే ఈ వీడియో అనమాట.
అవును.
మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేమైతే ఇప్పటి వరకు ఇలాంటి సింగిల్గా ఉన్నటువంటి కుటుంబాన్ని ఇప్పటి వరకు మేము కలవలేదు. మాకైతే ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఇందాక మీకు వచ్చేటప్పుడు కూడా కొండలు కూడా చూపించాం కదా, ఎంత అందంగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో వీడియో మీకు ఏ విధంగా ఉందో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు కొత్తగా అనిపిస్తే మాత్రం ఈ వీడియోకి లైక్ చేయండి. అలానే మన గిరిజనకు సంబంధించిన వీడియోస్ పైన ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.